Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే గతం మూడు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి కదా. మళ్ళీ నిన్న ఈరోజు అయితే కనుక రోజు కొద్దిగా స్వల్పంగా అయితే తగ్గుదల చేసుకున్నాయి ఫ్రెండ్స్ బంగారము, వెండి. అలాగే ఫస్ట్ కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే బంగారం మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టింది. ఇప్పుడు ఎంత ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల రెండు వందల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి ఏ తొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఐదు వేల నూట ఎనభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల నూట నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి వెళ్దాం ఫ్రెండ్స్. వెండి వచ్చి ఒక గ్రాము నూట తొమ్మిది రూపాయల ఎనభై పైసల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయల నలభై పైసల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు వెండి చూసుకుంటే కనుక వెయ్యిన్ని తొంభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదివేల తొమ్మిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధర.